సహాయ న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో ఆడపడుచులకు అన్నగా తాను తెలిపిన ప్రతి హామీని నెరవేరుస్తూ వారికి అండగా నిలుస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని శాసనమండలి సభ్యులు ఆర్ రమేష్ యాదవ్ పేర్కొన్నారు. సోమవారం మైదుకూరులో జరిగిన ysr cheyutha కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
పెద్దలు, నా గురువు అయిన మైదుకూరు శాసనసభ్యులు రఘురామ్ డాయ్ గారికి, అదేవిధంగా మనకు ఫ్యూచర్లో అంటే వచ్చే ఎలక్షన్లో ఇరవై తొమ్మిది తర్వాత ఇరవై తొమ్మిది మనకు ఎమ్మెల్యేగా కాబోయే నారాయణ అన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అక్కకు, అమ్మకు, అవ్వకు, తాతకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున మీ రమేష్ శిరస్సు వంచి మీ పాదాలకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇందాక వేదిక పైన చాలా మంది పెద్దలు ఆసరా గురించి మాట్లాడారు. నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము సుమారు పద్దెనిమిది వేల చిల్లర మీ అకౌంట్లోకి జగనన్న పంపిస్తున్నాడు. ఇదే కాకుండా పెన్షన్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ మాట్లాడుకునే ముందు ప్రతి ఒక్క అమ్మకు అక్కకు నేను ఒక మూడు విషయాలు మీరు నిజంగా మనస్ఫూర్తిగా చెప్పాలనేసి కోరుకున్నాను. మీకందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, భర్తలు ఉన్నారు, ఆ భర్తలకు అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారా లేదా అమ్మా? ఉన్నారా? ఒకసారి చేయొద్దండి, ఎంతమంది భర్తలకు అక్కలు చెల్లెలు ఉన్నారు? రైట్. మన తెలుగు సాంప్రదాయం ప్రకారము మనం ఖచ్చితంగా మన వదినను ఇంటికి పిలిచి మనం చీర సారో ఖచ్చితంగా పెడతాం, అవునా కదా? పెడతాం. పెట్టిన తర్వాత ఆ అమ్మకు ఒక చిన్న కష్టం వస్తే ఈ అన్న ఖచ్చితంగా ఐదు వేలు పదివేలు ఒకసారి కాదు ఒకసారి సాయం చేస్తాడు. చేస్తాడా లేదమ్మా? చేస్తాడు. అదే సంవత్సరం మళ్ళా ఇంకో సమస్య ఉందని ఆ అక్క మీ భర్త గారికి ఫోన్ చేసి, అన్న తమ్ముడు నాకు చిన్న ఈ సమస్య వచ్చి పడింది, నాకు పదివేలు డబ్బులు కావాలా, ఓ ఇరవై వేలు డబ్బులు కావాలా, లేదా మా ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకొకటి ఏదో ఉంది అంటే అన్న ఇవ్వాలనుకున్న మనస్ఫూర్తిగా మీరు మా పిల్లలకు కావాల్సిన డబ్బులు నా వదిలికి ఎక్కడికో పోతుందని చెప్పి అన్న
మా అందరు కూర్చోండి, దయవుంచి డోర్ క్లోజ్ చేయండి బాబు, అందరూ కూర్చోబెట్టండి.
అనుకుంటామా లేదమ్మా? చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, అనుకుంటామా లేదా? కానీ ఒక జగనన్న మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క అమ్మకు, అక్కకు, చెల్లెలకు దత్తత తీసుకున్నట్టుగా దగ్గర తీసుకొని నేనున్నాను, ప్రతి ఒక్క ఆడపడుచుకు నేనున్నానని చెప్పి ఈరోజు అమ్మఒడి కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, చేయూత కావచ్చు, ప్రతి ఒక్కటి మీ అకౌంట్ ఖాతాలోకి వస్తుందా రావడం లేదా తల్లి? వస్తుంది. ఈరోజు మీ పిల్లలను బడికి పంపిస్తే మీ అకౌంట్లోకి అమ్మఒడి కింద మళ్ళీ మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారు. అంటే మీ పిల్లలు చదువుకోవడానికి చదువు చెబుతూ దాంతోపాటు మళ్ళీ వాళ్ళకు ఉచితమైన భో పోషకమైన భోజనం పెడుతూ ఖచ్చితంగా వాళ్ళ ఖర్చులకు ఏదైనా కావాలని చెప్పి ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో అమ్మఒడి పథకం మీద ఈరోజు డబ్బులు వేస్తున్నారు. మీరు ఇక్కడ వచ్చిన మహిళా తల్లి అందరికీ మనస్ఫూర్తిగా ఒక్క విషయం అడుగుతున్నానమ్మా, ఒక్క విషయం. దీంట్లో ఈ మహిళమ్మ తల్లులలో కనీసం ఎవరైనా ఒక్కరైనా ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటేసే వాళ్ళు ఉన్నారా కదమ్మా? మనస్ఫూర్తిగా చెప్పండి, ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా? ఖచ్చితంగా ఉంటారు. కానీ మా జగనన్న ఏ పార్టీకి ఓటేసినా పర్లా, కులం చూడలా, మతం చూడలా, ఏమి చూడకున్నా అర్హులైన ప్రతి ఒక్క మహిళ తల్లికి అకౌంట్లోకి ఈ రోజు జమ చేసే కార్యక్రమం చేసే ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా తల్లి? ఇట్లా మన అకౌంట్లోకి డబ్బులు పడుతూనే ఉండాలంటే ఖచ్చితంగా మనము ఈ వచ్చే మే ఎన్నికల్లో రెండు ఓట్లు వేయాలి. ఎవరికమ్మా? రెండు ఓట్లు వేయాలి. మన మైదుకూరు కాన్స్టిట్యున్సీ లో మన పెద్ద దిక్కు అయిన మన పెద్ద ఆయన రఘురామరెడ్డి గారికి ఓటేసి, అదే విధంగా మన కడప పార్లమెంట్ ఎంపీ గారి అవినాష్ రెడ్డి గారికి మరో ఓటు వేసి మన ఓటు ఏ గుర్తుకమ్మా? గట్టిగా ఏ ఓటు, ఏ గుర్తు మన ఓటు? నేను నిన్న మొన్న ఎక్కడో మన వాళ్ళకి కలిసినప్పుడు కొంతమంది అక్క చెల్లెలతో మాట్లాడేటప్పుడు వాళ్ళు వచ్చి అడిగారు, అన్న మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరన్నా ఒక సంబంధం ఉంటే చూడన్నా, మా అక్క మా చెల్లెలు ఎవరు ఉంది అంటే, నేను ఎక్కడైనా తెలంగాణ హైదరాబాద్ ఎక్కడైనా చూడాలన్నా అంటే, అమ్మా వద్దన్నా, మా ఆంధ్రప్రదేశ్ మా జగనన్న ఉన్నాడు, మా అక్క చెల్లె ఆంధ్రప్రదేశ్ ఉంటే ఏదో ఒక పథకం కింద మా అకౌంట్లో డబ్బులు పడతాడు కదమ్మా, అందుకే ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎక్కడికి పంపించమనేసి స్థితికి తీసుకొచ్చిన మన జగనన్నకి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆసరా పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళా తల్లులకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్న జగనన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అమ్మకు తల్లికి పేరు పేరున నమస్సుమాంజలి చేస్తున్నాం. ఒక్కసారి గట్టిగా మైదుకూరు కాన్స్టిట్యున్సీ వినపడే విధంగా ప్రతి ఒక్క అమ్మ అక్క మన గుర్తు, మన గుర్తు. మీరు ఇట్లా చెప్తే పన్నెండు వేలు ఇటు ఒక్కొక్క మనిషి మూడు ఓట్లు వేసిన మా పెద్ద ఆయన సుమారు యాభై డెబ్బై వేల పైచీలకు మెజారిటీ గెలుస్తూ టీడీపీకి ఏం డిపాజిట్ కూడా రాకుండా ఖచ్చితంగా ఈసారి గెలుస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తాను. జై జగన్!
జై జగన్.